హల్లులు. హల్లుల్లో పరుషములు, సరళములు, స్థిరములే కాకుండా ఇంకా మిగిలిన ఐదు భాగాలు ఉంటాయి. అవి ఏంటి అంటే స్పర్శములు, వర్గయుక్కములు, అనునాసికములు, అంతస్థములు, ఊష్మములు. స్పర్శములు. స్పర్శములు అంటే ఏంటిదంటే అక్షరాలను పలుకుతూ ఉన్నప్పుడు ఒక భాగం ఇంకొక భాగాన్ని తాకుతూ పల్ పలికే అక్షరాలని స్పర్శములు అంటారు. ఏంటి? అక్షరాలను పలుకుతూ ఉన్నప్పుడు ఒక భాగం ఇంకొక భాగాన్ని తాకుతూ పలికే అక్షరాలనే స్పర్శములు అంటారు. అవి వచ్చేసి ఎక్కడ నుండి ఎక్కడి వరకు ఉంటాయంటే కా నుండి మా వరకు ఉంటాయి. ఇందులో ఐదు వర్గాలు ఉంటాయి. కా వర్గము, చా వర్గము, టా వర్గము, తా వర్గము, పా వర్గం. కా వర్గంలో ఏమేమి అక్షరాలు ఉంటాయంటే క, ఖ, గ, గ, ఇన్య. చా వర్గంలో చ, ఛ, జ, జ, ఇని. టా వర్గంలో టా, ఠ, డ, ఢ, అణ. తా వర్గంలో త, థ, the, the, న. పా వర్గంలో ప, ఫ, బ, భ, మ అనే అక్షరాలు ఉంటాయి. వర్గయుక్కములు. వర్గయుక్కములు అనే మహాప్రాణ అక్షరాలు అంటారు. వర్గయుక్కములు అంటే ఏంటిదంటే ఒత్తుగా పలికే అక్షరాలనే వర్గయుక్కములు అంటారు. అవి వచ్చేసి ఏంటి ఏంటి అంటే ఖ, ఘ, ఛ, ఝ, ట, డ, త, ధ, ఫ, బ. అనునాసికములు. అనునాసికములు అంటే నాసికమును ముక్కును అనుసరించి పలికే అక్షరాలనే అనునాసికములు అంటారు. అవి వచ్చేసి ఏంటి ఏంటి అంటే ఇన్యా, ఇని, అన, న, మ అనేటివి అనునాసికములు. అంతస్థములు. అంతస్థములు అంటే స్పర్శములు, ఊష్మములు కాగా మిగిలిన అక్షరాలనే అంతస్థములు అంటారు. స్పర్శములు ఎక్కడ నుండి ఎక్కడి వరకు ఉంటాయి? కా నుండి మా వరకు ఉంటాయి కదా. ఊష్మములు వచ్చేసి శే, ష, స ఇవి కాకుండా మిగిలిన అక్షరాలనే అంతస్థములు అంటారు. అవి వచ్చేసి ఏంటి అంటే యా, రా, లా, వా, అల, అక్ష, బండిర. ఊష్మములు. ఊష్మములు అంటే ఊది పలికే అక్షరాలనే ఊష్మములు అంటారు. అవి వచ్చేసి ఏంటి ఏంటి అంటే షే, ష, స, హ అనేటివి ఊష్మములు.